రాష్ట్రంలో త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నాహకంగా ఉమ్మడి నల్లగొండ జిల్లా వ్యాప్తంగా బీసీ ముఖ్య నాయకులతో రౌండ్ టేబుల్ సమావేశాన్ని శనివారం నల్లగొండ జిల్లాలో నిర్వహించనున్నట్లు బీసీ రాజ్యాధికార సమితి నల్లగొండ జిల్లా ఇన్ఛార్జి గండి వీరేందర్ గౌడ్ తెలిపారు. నల్లగొండ పట్టణంలోని ఎస్బీఆర్ గార్డెన్స్లో జరిగే ఈ సమావేశానికి బీసీ నాయకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. గురువారం నల్లగొండ జిల్లా కేంద్రంలోని యాదవ సంఘం భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ నాయకులను పెద్ద ఎత్తున గెలిపించుకోవడానికి బీసీ రాజ్యాధికార సమితి క్షేత్రస్థాయిలో గ్రామాల నుండి పార్లమెంటు నియోజకవర్గం వరకు ఇన్ఛార్జీలను నియమించడానికి సన్నాహాలు చేస్తున్నదని చెప్పారు. ఈ నెల పద్నాలుగున ఉదయం పది గంటలకు నల్లగొండ పట్టణంలోని ఎస్బీఆర్ గార్డెన్స్లో జరిగే బీసీ నాయకుల రౌండ్ టేబుల్ సమావేశానికి నల్లగొండ జిల్లాలోని తాజా మాజీ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, కార్మిక సంఘాల నాయకులు, సామాజిక కార్యకర్తలు, బీసీ ఉపాధ్యాయులు, జర్నలిస్టులు, న్యాయవాదులు, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు, కుల సంఘాల పెద్దలు ఈ సమావేశానికి హాజరై విజయవంతం చేయాలని కోరారు. సమావేశానికి బీసీ రాజ్యాధికార సమితి రాష్ట్ర అధ్యక్షుడు దాసు సురేష్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారని, బీసీలందరూ అధిక సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు. మీడియా సమావేశంలో బీసీ రాజ్యాధికార సమితి జిల్లా కన్వీనర్ కర్ణాటి యాదగిరి, మార్గం సతీష్ కుమార్, లింగంపల్లి చిరంజీవి, కొడుపుగంటి శ్రీధర్, గడగోజు విజయ్ చారి, కర్ణాటి జితేందర్, చిన్నోజు రాజు, దీకొండ నవీన్ కుమార్, అఖిల్ తదితరులు ఉన్నారు.
ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏందనగా, ఎల్లుండి శనివారం రోజున బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్త క్షేత్రస్థాయి బీసీ నాయకుల రౌండ్ టేబుల్ సమావేశం కలదు. ఈ రౌండ్ టేబుల్ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏందనగా, జనాభా లెక్కల ప్రకారం నలభై రెండు శాతం ప్రకారం సీట్లు కేటాయిస్తే అత్యధిక బీసీలు రాజ్యాధికారం వైపు అడుగులు వేస్తారని, చట్టసభల్లో ముఖ్యంగా రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కనుక ప్రకటిస్తే అత్యధికులు రాజ్యాధికార సమితి నుంచి, మా బీసీ రాజ్యాధికార సమితి నుంచి రాజ్యాధికారం వైపు అడుగులు వేస్తూ, ముఖ్యంగా బీసీ నాయకులు ఎల్లుండి జరిగేటువంటి ఈ సభలో అత్యధికంగా బీసీ నాయకులందరూ పాల్గొనాలని, సర్పంచులు, మాజీ సర్పంచులు, జడ్పీటీసీలు, ముందు ముందు రాజకీయాల్లో ఉత్సాహంగా ప్రజలకు సేవ చేయాలన్నటువంటి బీసీ నాయకులు, సర్పంచులు కానీ జడ్పీటీసీలు కానీ, తాజా మాజీ సర్పంచులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎల్లుండి జరగబోయేటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. ఇప్పటి వరకు తెలంగాణలో మొత్తము ఏడు జిల్లాలలో అన్ని జిల్లాల్లో గ్రామ స్థాయి నుంచి క్షేత్రస్థాయి నుంచి పార్లమెంట్ నియోజకవర్గ వర్గ కమిటీలు వేసుకుంటూ వస్తున్నాము. ఈ ఎనిమిదవ జిల్లా నల్గొండ జిల్లాలో ఎల్లుండి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు, సా సామాజిక నాయకులు, కుల సంఘాల పెద్దలు, అన్ని వర్గాల అంటే బీసీకి సంబంధించిన సబ్బండ వర్ణాలు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని ఈ సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ బీసీ రాజ్యాధికారం వైపు అడుగులు వేయాలని మేము నిర్ణయించుకున్నాము. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ఈ బీసీ రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షులు దాసు సురేష్ అన్న గారు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నల్గొండలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలు, సబ్బండ వర్ణాలు, బీసీ సబ్బండ వర్ణాలు ఈ సమావేశంలో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనాలని కోరుకుంటున్నాము.
ఈరోజు నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లా కార్యాలయంలో రేపు పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఎస్బీఆర్ ఫంక్షన్ హాల్లో బీసీ రాజ్యాధికార సమితి రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు దాస్ సురేష్ అన్నగారు విచ్చేస్తున్నారు. కావున వార్డు మెంబర్లు, సర్పంచులు, జడ్పీటీసీలు, కుల సంఘాలు, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ వచ్చి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే మనం స్థానిక ఎలక్షన్లలో కానీ ముందు ముందు బీసీల రాజ్యాధికారం కోసము దాసు సురేష్ అన్నగారు రాష్ట్రం రాష్ట్రం మొత్తము జిల్లా జిల్లా పర్యటన చేసి ఈరోజు మన నల్గొండకు మన ఉమ్మడి నల్గొండ జిల్లా కన్వీనర్గా అన్న రావటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రేపు పద్నాలుగో తారీఖు నాడు నాలుగు మూలల నుంచి ప్రతి ఒక్కరు వచ్చి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా ఉమ్మడి నల్గొండ జిల్లా కన్వీనర్ కర్ణాటక యాదగిరి గారు కోరుచున్నారు.
రేపు జరగబోయేటువంటి బీసీ రాజ్యాధికార సమితి రౌండ్ టేబుల్ సమావేశం శనివారం డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున స్థానిక ఎస్బీఆర్ ఫంక్షన్ హాల్ నందు మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్య ఉద్దేశం వచ్చేసి రేపు జరగబోయేటువంటి స్థానిక ఎలక్షన్లలో బీసీలు ఐక్యంగా ఎలా ఉండాలి, మనం రాజ్యాధికార దిశగా ఎలా అడుగులు వేయాలి, మనం ఐక్యంగా ఏ విధంగా ఉండాలి అన్న అంశం మీద చర్చ జరుగుతుంది. కావున ప్రతి ఒక్క బీసీ నాయకులు కానీ, బీసీకి సంబంధించినటువంటి ఉద్యోగ, వ్యాపార, విద్యార్థిని విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క సభను విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.